Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మొంథా తుఫాన్ ను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్తో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. మద్యం మత్తులో యువకుల బీభత్సం. చీరాల పేరాలలోని మద్యం దుకాణంలో ఘటన. బీర్ సీసాలతో పరస్పర దాడులు. నలుగురు యువకులకు తీవ్ర గాయాలు. ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు. మొంథా తుఫాన్ ప్రభావంతో ఓడరేవు, రామాపురం బీచ్లు మూసివేత. సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలు అప్రమత్తం చేశామన్న చీరాల డీఎస్పీ మోయిన్, ఆర్డీఓ చంద్రశేఖర్. వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. తుఫాన్ ప్రభావంతో జిల్లా అధికార యంత్రాంగం అంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రాణ ఆస్తి నష్టం లేకుండా అన్ని చర్యలు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. తీవ్ర తుఫాన్ తీరానికి 900 కిలోమీటర్ల దూరం సముద్రంలో కేంద్రీకృతమైందని తెలిపారు. దీని ప్రభావంతో ఈ నెల 27 నుండి 29వ తేదీ వరకు బాపట్ల, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సమాచారం ఇచ్చిందన్నారు. ఈ క్రమంలోనే అన్ని శాఖల జిల్లా అధికారుల నుండి గ్రామ స్థాయి అధికారులతోనూ నేరుగా వీక్షణ సమావేశం నిర్వహించామన్నారు. సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని ఆదేశించామన్నారు. ప్రజలు భయపడవద్దని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజల కొరకు కలెక్టర్ కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామన్నారు. 24 గంటలు పనిచేస్తుందని, ప్రజలకు ఇబ్బంది కలిగితే తక్షణమే కంట్రోల్ రూమ్ కు సమాచారం అందించాలన్నారు. గ్రామ, వార్డు సచివాలయం, మండల, డివిజన్, జిల్లా స్థాయిలోని అధికారులంతా ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో 100 నుండి 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందన్నారు. జిల్లా కేంద్రం నుండి సచివాలయాల వరకు అన్ని స్థాయిల్లో సహాయక చర్యల కొరకు టీంలను నియమించమన్నారు. రానున్న తీవ్రత నివారించడానికి సంసిద్ధతలో ఎస్డీఆర్ఎఫ్ బృందాలు బాపట్ల జిల్లా కేంద్రంలో ఉంచుతామన్నారు.
4 క్విక్ రెస్పాన్స్ టీంలు అందుబాటులో ఉంటాయన్నారు. జాతీయ రాష్ట్రీయ రహదారుల్లో వాహనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న రహదారులను గుర్తించి రెవెన్యూ, పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. ప్రజా ప్రయోజన నిమిత్తం అవసరమైతే యుద్ధ ప్రాతిపదికన ట్రాఫిక్ డైవర్షన్ కు చర్యలు తీసుకుంటామన్నారు. పునరావాస కేంద్రాలకు ప్రజల్ని తరలిస్తే ఆ ప్రాంతంలో ఎలాంటి సమస్య తలెత్తకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటుకు అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఈ నెల 28వ తేదీ వరకు సముద్రంలోకి ఎవరిని అనుమతించలేదని తెలిపారు.
రానున్న 5 రోజుల్లో రాష్ట్రం మీద మరియు మన బాపట్ల జిల్లా మీద ప్రభావం చూపనున్న ఈ సైక్లోన్ మొంథాన్, ఈ సైక్లోన్ అలర్ట్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు, మేము, అదేవిధంగా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ ఈరోజు సమావేశమై తీసుకోవాల్సినటువంటి ముందస్తు చర్యల మీద సమగ్రంగా చర్చించి తదనుగుణంగా అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ జిల్లా కేంద్రం లెవెల్లో, డివిజనల్ లెవెల్లో, ఏసీ లెవెల్లో, మండల్ లెవెల్లోను, ఈవెన్ గ్రామ సచివాలయంలోను అందరూ కూడా టీమ్స్ వైజ్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కమింగ్ ఈ 5-6 రోజులు ఈ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో సైక్లోన్ మొంథాను ఎదుర్కోవడానికి చేపట్టవలసినటువంటి అన్ని ముందస్తు చర్యల మీద ప్రిపేర్డ్నెస్తో ముందుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము పోలీస్ కంట్రోల్ రూమ్ని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడంతో పాటు ఎస్డిఆర్ఎఫ్ టీంని ప్రత్యేకంగా బాపట్ల జిల్లాకు రప్పించి హెడ్ క్వార్టర్లో పొజిషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా కేంద్రం నుంచి 4 క్విక్ రియాక్షన్ టీమ్స్ని ఏవైతే ఉన్నాయో క్విక్ రెస్పాన్స్ టీమ్స్ని 4 టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా సబ్ డివిజన్ లెవెల్స్లో కూడా ఎఫెక్టెడ్ ఏరియాస్కి, నాన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ నుంచి కూడా టీంను మొబిలైజ్ చేసి ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నా కూడా అక్కడికి మొబిలైజ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ యొక్క తుఫాన్ ఇంపాక్ట్ వల్ల ఈ విండ్స్ యొక్క ఇంపాక్ట్ 100 to 120 km per hour ఉండే అవకాశం ఎక్కువ ఉందని మనకు వెదర్ అలర్ట్ ఉంది కాబట్టి, సో దానికి అనుగుణంగా ఎక్కడైనా సరే ఈ నేషనల్ హైవేస్ వెంబడి కానీ, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కానీ ఈ ట్రీస్ ఫాల్ అయినప్పుడు ఇమీడియట్గా ట్రాఫిక్ క్లియరెన్స్ సంబంధించి చేపట్టాల్సినటువంటి అన్ని చర్యల్ని, అదేవిధంగా లో లైన్ ఏరియాస్లో కావచ్చు, ఈ వాగులు, వంకలు, చెరువులు, కరకట్టల దగ్గర ఎక్కడైనా బ్రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నటువంటి అలాంటి ప్లేసెస్ అన్నింటినీ కూడా ముందస్తుగానే ఐడెంటిఫై చేసుకొని రెవెన్యూ యంత్రాంగంతో విలేజ్ లెవెల్స్లోను, అదేవిధంగా మండల లెవెల్స్లోను ఆ ప్రాంతాల్లోని ముందస్తుగా ఆ పికెట్స్ని, అదేవిధంగా ఓవర్ఫ్లో రెయిన్ వాటర్ గత కొద్ది రోజులుగా జిల్లాలో కురుస్తున్నటువంటి వర్షాలకి ఆల్రెడీ ఎఫెక్టెడ్ అయినటువంటి ప్రాంతాల్లో మన యొక్క యంత్రాంగం పనిచేస్తుంది. ఈ ప్రాంతాలతో పాటు కమింగ్ డేస్లో ఎఫెక్ట్ అయ్యేటువంటి అన్ని ప్రాంతాలని ముందస్తుగా అసెస్ చేసుకొని అన్ని ప్రాంతాల్లోనూ ఈ పోలీస్ పికెట్స్ని రెవెన్యూ ఆఫీషియల్స్తో కలిసి, అదేవిధంగా ట్రాఫిక్ డైవర్షన్స్ ఏవైతే ఉన్నాయో ట్రాఫిక్ డైవర్షన్స్, అవసరమైనటువంటి ట్రాఫిక్ డైవర్షన్స్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా, ఎటువంటి డెత్స్ జరగకుండా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేయడానికి మేము సమగ్రంగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
గత కొన్ని గంటలు నుంచి బే ఆఫ్ బెంగాల్లో ఒక సీవియర్ సైక్లోన్ ఏర్పడతా ఉంది. దాదాపు 900 కిలోమీటర్ దూరంలో సముద్రంలో ఉన్నది. అది ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి వస్తూ ఉన్నది. ఆ నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని అధికారులు, పోలీస్ అధికారులు అప్ టు గ్రామ స్థాయి దాకా అందరితో సమావేశం అయ్యాము. అందరూ కూడా ఈ సైక్లోన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోమని తెలియచేయటం జరిగింది. మీ ద్వారా ప్రజలందరికీ తెలియచేయటం ఏమనగా, ఇది ఒక సీవియర్ సైక్లోన్ అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎక్కువ గాలితో కూడినటువంటి వాన ఉండబోతుంది. సోమవారం పొద్దున్నుంచి మొదలుకొని, అంటే సోమవారం పొద్దున అంటే 27వ తేదీ పొద్దున ప్రకాశం, నెల్లూరు, బాపట్ల ఈ జిల్లాలకి, అలాగే పల్నాడు, అన్నమయ్య ఈ జిల్లాలకి రెడ్ అలర్ట్ ఉంటే, అట్లే 28కి ఆ సైక్లోన్ మూవ్మెంట్ అనేది పైన వెళ్తుండగా కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పడమర గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, అట్లే 29 కూడా మనకి ఎఫెక్ట్ ఉంటుంది. సో 27, 28, 29 అనేది చాలా క్రిటికల్ 3 రోజులు. Heavy to very heavy rainfall జిల్లాలో రాబోతుంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ నేపథ్యంలో ఎవరు కూడా కంగారు పడకుండా, ఎవరు కూడా భయపడకుండా మీకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తరపు నుంచి మనం చేస్తామని తెలియజేస్తూ, ఎవరు ఎక్కడైనా ఇబ్బందులు ఎదుర్కొంటే కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మీకు తెలియజేస్తాం. ఆ కంట్రోల్ రూమ్కి కూడా కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఒక గ్రామ సచివాలయంలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు, మండల స్థాయిలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు, జిల్లా స్థాయిలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు. సీ కోస్ట్లో ఉన్నటువంటి 108 హ్యాబిటేషన్లు, 22 రెవెన్యూ గ్రామాలు, ఈ అన్ని గ్రామాలు చాలా అప్రమత్తంగా ఉండాలని, రేపల్లె, నిజాంపట్నం, Bapatla, Vetapalem, Chinnaganjam, Karlapalem ఈ మండలాలు ఫస్ట్ మనకు వర్షం రాబోతున్నాయి. అలాగే జిల్లా మొత్తం కూడా వర్షం ఉంటాయి. డ్రైనేజ్ ఉన్నటువంటి ప్లేస్లో, అలాగే మనకు పైనుంచి కింద డ్రైన్ అవుతున్నటువంటి కొన్ని వాగులు ఉన్నాయి, కారంచేడు, ఇంకోలు, ఈ అన్ని లొకేషన్స్ని కూడా మనం డీటెయిల్డ్ ప్లాన్ చేయటం జరిగింది. పిల్లలకి సెలవు కూడా ఇవ్వడం జరిగింది.
చీరాల పేరాల్లోని ఓ మద్యం దుకాణంలో మద్యం మత్తులో కొందరు యువకులు బీభత్సం సృష్టించారు. మద్యం మత్తులో యువకుల మధ్య తలెత్తిన చిన్నపాటి వివాదం కాస్త బీర్ సీసాలతో దాడులకు తెగబడే వరకు వచ్చింది. కాగా ఘటనలో గాయాల పాలైన యువకుల్ని చికిత్స నిమిత్తం చీరాల వైద్యశాలకు తరలించారు. చీరాల్లోని పేరాల ఓ మద్యం దుకాణంలో మద్యం మత్తులో ఇరువురు యువకులు బాహాబాహికి దిగారు. దాడికి తెగబడ్డ యువకులందరూ ఫుల్లుగా మద్యం సేవించిన క్రమంలో ఇరు వర్గాల మధ్య తలెత్తిన చిన్నపాటి గొడవ చినికి చినికి గాలి వానలా మారింది. దాడిలో ఇరు వర్గాలకు చెందిన యువకులు బీరు సీసాలతో ఒకరిపై మరొకరు దాడులకు దిగడంతో తీవ్ర గాయాలయ్యాయి. కాగా దాడిలో ఒక వర్గానికి చెందిన షేక్ అబ్దుల్ తో పాటుగా మరి వర్గానికి చెందిన మధు టీంకు అఖిల్ అనే యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. కాగా ఇదే ఘటనలో దాడికి దిగిన యువకుల్ని సర్ది చెప్పేందుకు వెళ్లిన మరో యువకునికి సైతం గాయాలయ్యాయి. దాడిలో గాయాల పాలైన యువకులను చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాలతో చీరాల సబ్ డివిజన్ పరిధిలోని అన్ని శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ విపత్తును ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు చేపడుతున్నట్లు Chirala DSP MD Moin, Chirala RDO Chandrasekhar Naidu స్పష్టం చేశారు. మొంథా తుఫాన్ ప్రభావం పట్ల జిల్లాలో మొదలైంది. చీరాల తీర ప్రాంతంలో వర్షం ప్రారంభమైంది. దీంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. తీరాల ప్రాంతాల్లోని బీచ్లను నిరవధికంగా మూసివేశారు. పర్యాటకులు బీచ్ దగ్గరకు రావద్దంటూ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలో చీరాల డీఎస్పీ ఎండి మోయిన్ మీడియాతో మాట్లాడారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల సబ్ డివిజన్ పరిధిలోని అన్ని ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశామన్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సన్నద్ధమయ్యామన్నారు. ఇక ముఖ్యంగా చీరాల మండలం ఓడరేవు, రామాపురం, పొట్టి సుబ్బాయిపాలెం సముద్ర తీర ప్రాంతాల్లో పర్యాటకులు వెళ్లకుండా ఆంక్షలు విధించడంతో పాటుగా బారికేడ్స్ ఏర్పాటు చేయడంతో పాటుగా సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నామన్నారు. మరోవైపు చీరాల రెవెన్యూ డివిజనల్ అధికారి చంద్రశేఖర్ నాయుడు మాట్లాడారు. తీరంలోని మత్స్యకారుల్ని వేట వెళ్లకుండా అప్రమత్తం చేస్తామన్నారు. అంతేకాకుండా డివిజన్ పరిధిలో లోతట్టు ప్రాంతాల్లోని మత్స్యకారుల్ని ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించామన్నారు. అత్యవసర పరిస్థితులు తలెత్తితే సమాచారం కోసం చీరాల రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామన్నారు. ప్రజలెవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని అన్ని శాఖల అధికారులు గ్రామంలోని ప్రజలకు అందుబాటులో ఉన్నారన్నారు. మరోవైపు మొంథా తుఫాన్ ప్రభావంతో మత్స్యకారుల బోట్లని వందలాదిగా ఒడ్డుకు చేరుకున్నాయి.
ఈ మొంథా తుఫాను అనేది ముంచుకొస్తున్న సందర్భంగా ఈ తీర ప్రాంత ఆయన చీరాల, ఈ బాపట్ల జిల్లా ఈ మొత్తానికి భారీ నుంచి అతి భారీ వర్షాల ఉన్నందున ఈ కొన్ని ప్రికాషనరీ ముందస్తు జాగ్రత్తల చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వాడరేవు, రామాపురం, కటారిపాలెం, పొట్టి సుబ్బయ్యపాలెం బీచెస్ ఉన్నాయి. ఆ బీచెస్ని నిరవధికంగా తదుపరి ఆదేశాలు వచ్చే వరకు కూడా మూసివేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే కార్తీక మాసం, చాలామంది బయట నుంచి కూడా ఈ సముద్ర స్నానాలకు అని చెప్పేసి వస్తూ ప్రమాదానికి గురవుతారన్న ఉద్దేశంతో ఈ బీచెస్ని మూసివేయడం జరిగింది. అట్లాగే సోషల్ మీడియా ద్వారా, తర్వాత లోకల్ ఛానల్స్ ద్వారా అన్నిట్లో కూడా దీని మీద విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రామాపురం, వాడరేవు, కటారిపాలెం, పొట్టి సుబ్బయ్యపాలెంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాము. రెవెన్యూ, పోలీసు, పంచాయతీరాజ్ అనే శాఖల సమన్వయంతో వీరికి ఆల్రెడీ పునరావాస శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాడరేవులో జెడ్పీ హై స్కూల్లో పెట్టారు. అట్లాగే చీరాల ఏరియాలో ప్రతి సెక్రటరియట్ పరిధిలో కూడా ఈ పునరావాస కేంద్రాలు పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ తరలించే కార్యక్రమము ఇతర శాఖల సమన్వయంతో చేస్తూ ఉన్నాము. అట్లాగే ఈ ఎక్కడైనా సరే నేషనల్ హైవేల మీద కానీ, తర్వాత స్టేట్ హైవేల మీద ఈ చెట్లు కానీ స్తంభాలు కానీ పడిపోయే అవకాశం ఉన్నందున ఆయా ఏరియాల్లో జేసీబీలు, తర్వాత క్రైన్స్, తర్వాత ట్రీ కట్టర్స్, రోప్స్ అవన్నీ కూడా ముందస్తుగా ప్రొక్యూర్ చేయడం జరిగింది. అట్లాగే అవసరమైన డ్రాగన్ లైట్స్, తర్వాత లైఫ్ జాకెట్స్, రోప్స్ అవి కూడా సెక్యూర్ చేసుకున్నాము. అన్ని రకాలుగా కూడా ఈ తుఫాను ముప్పును ఎదుర్కోవడానికి సర్వసిద్ధంగా ఉన్నాము.
సో ఐఎండి అండ్ కలెక్టర్ వారి ఆదేశానుసారము ఎక్కడైతే చీరాల డివిజన్లోని వేటపాలెము, అలాగే వాడరేవు, పొట్టి సుబ్బయ్యపాలెము, చిన్నగంజాం మండలంలోని మోటుపల్లి, అలాగే పెద్దగంజాం విలేజ్ల్లో ఎక్కడైతే ముంతా ప్రభావంతో ఉన్నాయో అవన్నీ గ్రామాల్లో కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎవరైతే ఫిషర్మ్యాన్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీర ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు రప్పించడం జరిగింది. ఆల్రెడీ ఎవరన్నా కూడా ఇంకా లేకపోతే ఇమీడియట్గా వాళ్ళ బంధువర్గం కానీ వాళ్ళ స్నేహితులు కానీ ద్వారా తెలియజేసినట్లయితే వాళ్ళను మనము ఇమీడియట్గా రెస్క్యూ చేయడానికి మనం ప్రయత్నిస్తాము. అలాగే ఎవరు కూడా ఇక్కడికి పర్యాటకులు రాకూడదని హెచ్చరికలు చేశాము. దాన్ని బారికేడ్లు ఏర్పాటు చేసి పూర్తిగా వాళ్ళ యొక్క రాకపోకలు నియంత్రణ జరిగింది. అలాగే ఈ తుఫాను ప్రభావంతో అందరినీ కూడా స్కూల్స్ని కూడా ఒక 3 డేస్ మనం కలెక్టర్ వారి ఆదేశానుసారము క్లోజ్ చేయడం జరిగింది. అలాగే ఎక్కడ కూడా ప్రజలు కూడా టెంపరీ షెల్టర్ ఏదైతే రేకులు అలాంటి టెంపరీ దీంట్లో లేకుండా ప్రభుత్వం కల్పించిన రీహాబిలిటేషన్ సెంటర్కి రావాల్సిన కోరడమైంది. లోతట్టు ప్రాంతాలందరినీ కూడా ప్రజలను ఆల్రెడీ తరలిస్తున్నాము. ఎక్కడ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరడమైందండి.
ప్రతి నెల దేశ ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహించే మనసులో మాట కార్యక్రమం ఆదివారం చీరాల పరిసర ప్రాంతాల్లోని ప్రజలు ఎంతో ఆసక్తిగా తిలకించారు. ఇక ప్రధానంగా రైల్వే శాఖ బలోపేతం చేసే క్రమంలో 4వ లైన్ ఏర్పాటుకు కసరత్తు, పోస్టల్ శాఖను అన్ని విధాలా బలపరచడం వంటి నిర్ణయాలు హర్షించదగినవన్నారు. భారతదేశంలోని అన్ని రంగాల్లో విప్లవాత్మకమైన సంస్కరణకు నాంది పలికి తద్వారా ఆయా రంగాల్ని బలోపేతం చేస్తూ సుపరిపాలన అందిస్తున్న ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకే దక్కుతుందని చీరాలలో పలువురు వక్తలు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రతి నెల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించే మనసులో మాట కార్యక్రమం ఆదివారం చీరాల పరిసర ప్రాంతాల్లోని ప్రజలు ఎంతో ఆసక్తిగా తిలకించారు. ఇక ప్రధానంగా రైల్వే శాఖ బలోపేతం చేసే క్రమంలో 4వ లైన్ ఏర్పాటుకు కసరత్తు, పోస్టల్ శాఖను అన్ని విధాలా బలపరచడం వంటి నిర్ణయాలు హర్షించదగినవన్నారు. ఆపరేషన్ సింధూర్ ప్రతి భారతీయుని గర్వంతో నింపిందన్నారు. జీఎస్టీ స్లాబ్లు తగ్గింపు విషయంలో కూడా ప్రజలు చాలా ఉత్సాహంగా ఉన్నారన్న ప్రధాని మోదీ మాటలతో తాము ఏకీభవిస్తున్నామన్నారు. మరోవైపు ప్రధాని మోదీ నూతన సంస్కరణ దేశంలోని అట్టడుగు వర్గాల ఆర్థిక స్వావలంబనకు ఎంతో ప్రయోజనం చేకూర్చుతాయన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
నా పేరు శేషగిరిరావు అండి. నేను బాపట్ల జిల్లా. ఇవాళ మన్ కీ బాత్ ప్రోగ్రాం ఏదైతే ఉందో ఆ ప్రోగ్రాం తిలకించడానికి నేను ఇక్కడికి వచ్చానండి. ఇవాళ టీవీలో మరి శుభ ఆదివారం రోజున ఈ టీవీలో ఈ ప్రోగ్రాం అనేది వచ్చిందండి. ప్రతి నెల కూడా ఇదే విధంగా నెల ఆఖరిలో ఈ విధంగా ప్రోగ్రాం రావటం చాలా అభినందనీయమండి. ఎందుకంటే ఇవాళ మోడీ గారు ప్రతి నెల కూడా టీవీలో మరి ఈ విధంగా ప్రతి వాళ్ళని కూడా వాళ్ళ మనసులో మాట తెలుసుకుంటూ కార్యక్రమాలు నిర్వహిస్తూ అనేది మా అందరికీ అభినందనీయమండి. ఇవాళ చూసినట్టయితే సమాజంలో ఎవరి మనసులో ఏ మాట ఉంది అనేది కనుక్కుంటూ ఇవాళ చూస్తే పోస్టర్లో చూసినట్టయితే ఉదాహరణకి మా చీరాల్లో 68 చోట్ల ఇవాళ పోస్ట్ ఆఫీసులు పెట్టేసి మంచి ప్రోగ్రాం అనేది నిర్వహిస్తున్నారండి. అదేవిధంగా ఇవాళ చూసినట్టయితే రైల్వే లైన్లో కూడా 4 లైన్స్ ఏర్పాటు చేసి ఇవాళ ప్రతి వాళ్ళకు కూడా ఇటువంటి ప్రోగ్రాం చేస్తున్నారంటే కూడా ఈ మన్ కీ బాత్ అనేటువంటి ప్రోగ్రాం అనేది ఉపయోగపడుతుందండి. ఇవాళ GST 2 అనేది కూడా ఏర్పాటు చేసి ఇవాళ సమాజంలో అట్టడుగు వర్గ వాళ్ళని మరి పైకి తీసుకురావడం కోసం మోడీ గారు చాలా కృషి చేస్తున్నారు. సమాజంలో ఇవాళ ప్రతి పేదవాడు కూడా చాలా మంచి ప్రోగ్రామ్ తోటి బతుకుతున్నారంటే మరి మోడీ గారు ఈ విధంగా మన్ కీ బాత్ అనేటువంటి ప్రోగ్రాం ద్వారా చేస్తున్నటువంటి విశేషమైన కృషి వల్లే ఈరోజు సమాజంలో అట్టడుగు వర్గాల నుంచి మరి సమాజంలో చాలా మార్పులు అనేది మోడీ గారు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. 11 సంవత్సరాలుగా ఇదే కార్యక్రమం నిరంతరంగా జరుగుతుందంటే ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక ప్రధానమంత్రి అయినటువంటి ఒక వ్యక్తి ఇటువంటి చిన్న చిన్న అట్టడుగు వర్గాల నుంచి సమాచారాన్ని తీసుకుంటూ మరి పెద్ద కార్యక్రమం చేస్తూ దేశాన్ని సామాజికంగా, ఆర్థికంగా మరి బలోపేతం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు మేమందరం కూడా అభినందిస్తున్నామండి. మేము ప్రతి నెల కూడా ఈ ప్రోగ్రాం చూస్తున్నాము. అదేవిధంగా ఎంతకాలం అయితే ఈ ప్రోగ్రాం వస్తుందో అంతకాలం కూడా ఈ ప్రోగ్రాం మేము చూస్తూ వారికి సలహాలు ఇవ్వడానికి మేము ముందుకు వెళ్తామండి. Thank you.
Chirala NGOs కార్యాలయంలో జన విజ్ఞాన వేదిక చీరాల శాఖ ఆధ్వర్యంలో ఆదివారం చెకుముకి సైన్స్ సంబరాల ప్రశ్నల తయారీపై ఉపాధ్యాయుల వర్క్ షాప్ జరిగింది. వర్క్ షాప్ లో పలువురు జేవీవీ ప్రతినిధులు మాట్లాడారు. విద్యార్థులు శాస్త్రీయ ఆలోచనలే చెకుముకి టాలెంట్ టెస్ట్ లక్ష్యమన్నారు. విద్యార్థుల సైన్స్ పట్ల ఆసక్తి, శాస్త్రీయ దృక్పథం పెంపొందించడంలో జన విజ్ఞాన వేదిక నిర్వహిస్తున్న చెకుముకి సైన్స్ టాలెంట్ పరీక్షలు కీలక పాత్ర పోషిస్తున్నాయని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి కుర్రా రామారావు అన్నారు. చీరాల ఎన్జీఓస్ కార్యాలయంలో జన విజ్ఞాన వేదిక చీరాల శాఖ ఆధ్వర్యంలో ఆదివారం చెకుముకి సైన్స్ సంబరాల ప్రశ్నల తయారీపై ఉపాధ్యాయుల వర్క్షాప్ జరిగింది. ఈ సందర్భంగా జేవీవీ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి కుర్రా రామారావు మాట్లాడారు. విద్యార్థులు శాస్త్రీయ అవగాహన పెంపొందించడం, మూఢనమ్మకాల్ని నిర్మూలించడం వంటి లక్ష్యాలతోనే ఈ చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. సమాజంలో విజ్ఞానాన్ని వ్యాప్తి చేయాలంటే విద్యార్థి దశ నుండే శాస్త్రీయ దృక్పథం పెంపొందించడం అత్యంత అవసరమని స్పష్టం చేశారు. చెకుముకి సైన్స్ సంబరాల సందర్భంగా విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికితీసే విధంగా పరీక్షలను రూపొందిస్తున్నామని, ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సోమశేఖర్, జి సూరిబాబు, శ్రీనివాసరావు, మాల్యాద్రి, గుమ్మ శ్రీనివాసరావు ఈ ప్రశ్నపత్రాల తయారీలో పాల్గొన్నారు.
నా పేరు కుర్రా రామారావు, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ సభ్యుడిని. మిత్రులారా, ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకుంది. జన విజ్ఞాన వేదిక స్థాపించి 1988లో స్థాపించబడింది. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా చెకుముకి సైన్స్ సంబరాలను జరుపుకుంటుంది. ఈ రాష్ట్రంలో సుమారుగా 4,000 మంది, 4 లక్షల మంది విద్యార్థులు ఈ చెకుముకి సైన్స్ సంబరాల్లో పాల్గొంటున్నారు. ఈ చెకుముకి సైన్స్ సంబరాల్లో మరి mathematics, physics, chemistry, general science సుమారుగా 40 పేపర్ల 40 ప్రశ్నలు ఉంటాయి. దానికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల నుంచి కూడా ఒక 1000 ప్రశ్నలు తయారు చేసి ఒక బుక్ క్వశ్చన్ బ్యాంక్ తయారు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎన్ఎస్పిఎస్ ఇక్కడ సుమారు ఒక 100 ప్రశ్నలు మా జిల్లా నుంచి తయారు చేసి రాష్ట్రానికి పంపించాలనే ఆలోచనతో ఈ science teachers, PS teachers, science teachers Suribabu గారు, ఎన్ఎస్ టీచరు మరి పిఎస్ టీచర్ సోమశేఖర్ గారు, అదేవిధంగా మాల్యాద్రి, గుమ్మాసీను, కురాసీను వీళ్ళు ఈ క్వశ్చన్ బ్యాంక్ని ఒక 50 ప్రశ్నలు లేకపోతే 100 ప్రశ్నలు తయారు చేసి రాష్ట్ర కమిటీకి పంపించడానికి ఈరోజు వర్క్షాప్ నిర్వహించుకున్నాం. ఈ వర్క్షాప్లో వీళ్ళందరూ పాల్గొన్నందుకు ధన్యవాదములు. రాష్ట్ర కమిటీకి ఈ ప్రశ్నలు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ప్రశ్నలన్నీ.
సైన్స్ సంబరాలు పాఠశాల స్థాయిలో పోయిన నెల 18వ తారీఖున, మొన్న రీసెంట్గా 18వ తారీఖున జరిగినాయి. మండల స్థాయి వచ్చేసి నవంబర్ 1వ తారీఖున జరుగుతుంది. జిల్లా స్థాయి వచ్చి నవంబర్ 23వ తారీఖున జరుగుతుంది. రాష్ట్ర స్థాయి వచ్చి డిసెంబర్ 12, 13, 14 తారీఖులో గుంటూరు కానీ లేకపోతే ఏలూరు జిల్లా కానీ నిర్వహించడానికి ఆలోచన చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క చెకుముకి సైన్స్ సంబరాలని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఉపయోగించుకుని జయప్రదం చేయవలసిందిగా కోరటమైనది. మండల స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ ఆ ప్రశ్నలు తయారు చేసి తీసుకొని రాబోయే కాలంలో విద్యార్థులకు ఉపయోగపడేటట్టు శాస్త్రీయమైన ఆలోచనలతో శాస్త్రీయమైన సమాజాన్ని నిర్మించడానికి విద్యార్థులను చిన్ననాటి నుంచి శాస్త్రీయ ఆలోచనతో తయారు చేయడానికి ఈ క్వశ్చన్ బ్యాంక్ ఉపయోగపడుతుందని దానికి వర్క్షాప్ నిర్మిస్తున్నాం. ఈ వచ్చిన ఉపాధ్యాయులందరికీ జన విజ్ఞాన రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞాన అభినందనలు. Thank you very much.
Police అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా శనివారం చీరాల పట్టణంలోని ఎన్ఆర్ మరియు పిఎం కస్తూరిబా గాంధీ బాలికల హైస్కూల్లోని విద్యార్థులకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వ్యాసరచన, వక్తృత్వ తదితర పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా Chirala 1 town circle inspector Subbarao మాట్లాడారు. సమాజంలో పోలీసుల సేవల్ని, త్యాగాల పట్ల అవగాహన కల్పించడమే సంస్మరణ దినోత్సవాల నిర్వహణ లక్ష్యమన్నారు. ఇక ఇదే క్రమంలో విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించి అమరులైన పోలీసుల త్యాగాలు మరువలేనివన్నారు. పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు సంస్మరణ దినోత్సవాల ముగింపు కార్యక్రమంలో ప్రోత్సాహక బహుమతులు అందజేస్తామన్నారు.
పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పిల్లల్లో, పబ్లిక్లో, సమాజంలో పోలీసు వారి సేవల గురించి తెలిసేలా చేయు క్రమంలో భాగంగా ఇవాళ ఎన్ఆర్పిఎం హై స్కూల్లో ఎస్సే రైటింగ్, డిబేట్ కాంపిటీషన్, అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి డ్రాయింగ్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. వీళ్ళ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి మెమెంటోస్ ఇవ్వడం, ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోలీసు వారు విధుల్లో భాగంగా ఫ్యామిలీస్ని ఇంటి దగ్గర వదిలేసి నిరంతరం పోలీసు విధుల్లో ఉంటుంటారు. వాళ్ళు పడేటువంటి శ్రమ గురించి ఎంతో కొంత పబ్లిక్ తెలియాలి. అలాగే పబ్లిక్కి సేవ చేసే క్రమంలో పబ్లిక్ని పోలీసు వారితో పాటు అడుగులు వేసే విధంగా సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించే క్రమంలో వాళ్ళు ఇన్వాల్వ్ చేసే భాగంలో ఇట్లా కాంపిటీషన్స్ పెట్టడం జరుగుతుంది. Thank you.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మొంథా తుఫాన్ను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్తో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్.
మద్యం మత్తులో యువకుల బీభత్సం. చీరాల పేరాలలోని మద్యం దుకాణంలో ఘటన. బీర్ సీసాలతో పరస్పర దాడులు. నలుగురు యువకులకు తీవ్ర గాయాలు. ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు. మొంథా తుఫాన్ ప్రభావంతో ఓడరేవు, రామాపురం బీచ్లు మూసివేత. సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలు అప్రమత్తం చేశామన్న Chirala DSP Moin, RDO Chandrasekhar. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.